వాళ్ళ రికార్డు చెడగొట్టాలి మళ్ళా. సింహాని అది.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో T P R memorial T C S R bulls T Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. కెవ్వ కేక. లైన్ బయట కూడా లైన్ బయట బయట. ఆ తదుపరి జత ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్కాన్పల్లి కాడి కట్టాలి, బయలుదేరి రావాలి మీరు. కేక.
सर्टिफिकेट गाड़े भागा ना तेरे सेल में नंबर बोलते डालते हैं।
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డి చెల్ల వెంకటరామిరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేని సొమ్ము, జాగ్రత్త. ఆహా, కెవ్వ కేక. మంచి పోటీనిస్తాయి జత. T P R memorial T C S R bulls T Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేక! ఆహా! ఆ, ఆ! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ తగ్గేదేలే. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. కేకలయ్యారా రైతు సోదరులారా? అటు పక్కోళ్ళు దూరం పోండి, దూరం జరగండి అక్కడ. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి. ఇప్పుడు ఒక్కసారి చెప్పమంటారా మరి రికార్డు చెప్పాలా? ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆదాం హెదా హల్తా చూడే.
కానీ గ్యారంటీ లేదు సొమ్ము, మరి పోరాటం చేయాలా? ఆ, ఆ, ఆ. ఇంకా అది కష్టం లేదు, లేదు నీట్గా తోలుకోవచ్చు, కష్టం ఉండదు, అంతే, ఏం కాదు. ఆహా! ఇంటికి వద్దు, దుమ్ము దుమ్మే పోంగా ఇంటికి పోతే. ఆహా! కెవ్వ కేక! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో యాభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గేదేలే. ధోని జడేజా మామూలు పేర్లు కూడా కాదు, హెలికాప్టర్ షట్లింగ్. కెవ్వ కేక, కెవ్వ. ఫస్ట్ హాఫ్ లో ధోని, సెకండ్ హాఫ్ లో జడేజా. దుమ్ము లేపేదే, అన్ని హెలికాప్టర్ షాట్లే. ఆ! అబ్బా! ఆహా!
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ అలంకన్పల్లి వారి జత ఆరు నిమిషాల నలభై సెకండ్లలో, అనగా ఆరవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలేయాలా మరి, కేరింతలు కొట్టాలా? మీ చెప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్ కాన్పల్లి వారి జత కట్టాలి. లేట్ అవుతుందయ్యా, రావాలన్నా కట్టాలి. కెవ్వు కేక. D P R memorial T C S R bulls T Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ జడేజా ధోని గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్కాన్పల్లి వారు బయలుదేరి రావాలి, కాడికట్టాలి. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండల కడప జిల్లా. మంచి పోటీనిస్తాయి జత. ఇరవై జతలు హెవీ కాంపిటీషన్, నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ. సెంటర్ బిట్టు మధ్యలో ఆపడం, తొక్కడం, ఎక్సలేటర్ మధ్యలో అంతే. కేక సరే కేకలయ్యాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండాలి అక్కడ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జీకే రెడ్డి గారి రికార్డు ఉంది ఇక్కడ. పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరంగుళాలు. మరి చూద్దాం ఆ రికార్డు ఉంటుందో తొలగిస్తారో ఈ సంవత్సరం. ఇదే బండ ఇదే కొట్టే.
కేక జనాలు దూరం పోండి. దూరం పోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అలా సైడ్ దొరుకుని వాళ్ళు తిప్పుకునేప్పుడు అడ్డం వస్తున్నారంట చూడు, వాళ్ళకి ఇబ్బంది కలిగిద్దు సార్. ఒక్కసారి అవి ఏదైనా తొక్కినా పొడిచినా కూడా మీ ఇష్టం, చెప్తే అర్థం చేసుకోవాలా. పోనీ ఈ పక్కాలు ఈ పక్కాలు జనాలు వచ్చినారు లోపలికి. కేక జడేజా ధోని. సైడ్ వెళ్ళాలి, దూరం అని దూరం పోవాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్కాన్పల్లి కట్టనన్న కారి హేకా వారాది రామచరణ్ గారు గొల్లపల్లి దువ్వూరు మండల కడప జిల్లా బయలుదేరాలి, వాళ్ళు కూడా రెడీ చేసుకోవాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకరణపల్లి వారి జత కన్నా నిమిషం ఆరు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
ఆ సైడ్ పోవాలి, అక్కడ దూరం ఉండండి. కెవ్వ కేక. అన్నా అన్నా మీరు ఏమనుకోవద్దు, కొద్దిగా వెనక్కి జరగండి అన్నా. లడ్డు వెనక్కి జరుపుకోండి, ఇంకొకరికొకరు చూసి అన్నా కొద్దిగా వెనక్కి రండి. పో వెనక్కి పోండి, సైడ్ జరగాలి. యో మీరు లైవ్ ఇచ్చేవాళ్ళు, మీరు వెనక్కి రండి మీరు. కేక. కేక.
నో ఉన్నా
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి వారి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతాన్ని మెజార్టీ, జాగ్రత్త. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్కాన్పల్లి కట్టాలి కానీ నా సైడ్ వెళ్ళాలి. ఆహా సైడు సైడ్ వాళ్ళ కేకలయ్యారా రైతు సోదరులారా, శ్రీ నాగనాథేశ్వర స్వామి భక్తాదులారా. అబ్బా కెవ్వ కేక.
తేజన్న.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా కేవలం ఇరవై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒకటేసారి వేయింది ఇంకా మెజార్టీ ముప్పై ఆరు సెకండ్లు.
ఆహా! కెవ్వ కేక! ఆ, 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 ఆ! ఆషామాషి కాదు, యాభై వేల రూపాయల కట్ట. ఆహా! ఆ! కేక! అబ్బా గాలి! పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట అటు అలంకాన్పల్లి నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఇరవయో జత అయిపోవాల్సిందే. ఆ! కేక! సమయం మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. నా మీకు అవసరం ఏముందనా? టైం ఉంది, వాళ్ళు తోలుకుంటున్నారు, మీ సైడ్ వాడి కేకలేయాలి మరి. ఆహా, మంట పుట్టింది పోగా. ఆహా, ఇంకా ఏం ఆపేదండి మీ మధ్యలో.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగు సమయం రెండు నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సైడ్ వాడి మీరు అన్నా, బయట పంపించు, బయట పంపి. అవకాశం ఉంది, వాళ్ళు తోలుకోనండి. మీరు వెనకమ్మ రావద్దు ఎవరు. కేక లోపల కేకలేదు. సైడ్ వాడి. పదహారవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్లలో సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే అలంకాన్ పల్లి నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. యాభై వేల రూపాయల కట్ట. నా కర్రలు ఎవరు కాండి. ఈ రౌండ్ లో తొంభై నాలుగు అడుగుల ఒక్క అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ వారు మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది.
ఆ రౌండ్లు ముందే వచ్చాను ఇది.
డాక్టర్ అండి.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో T P R memorial D C S R bulls T Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఇరవై రెండు అడుగుల నాలుగు అంగుళాలు. అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదిహేడవ రౌండ్ లో ఇరవై రెండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.